నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. వైవి సుబ్బారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేత, సీనియర్ పొలిటీషియను, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బాబాయి, ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజ్యసభ సభ్యుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభ సభ్యుడు. అయితే ఈయన మాజీ టీటీడీ చైర్మన్ కూడా. సో 2019 నుంచి 2023 వరకు ఆయన టీటీడీ చైర్మన్గా వ్యవహరించారు. అయితే ఇప్పుడు ఈయన గురించి ఎందుకు చెప్పుకోవాలి అని అంటే కనుక ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈయన సిట్టు విచారణని ఎదుర్కొన్నారు. సిట్టు విచారణలో ఆయన ఏమడిగారు సిట్టు అధికారులు, ఆయన ఏం చెప్పాడు అని చెప్పేసి చూస్తే కనుక నాకు గుర్తులేదు అనే మాట మాత్రమే ఎక్కువగా చెప్తున్నాడట. ఒకటి రెండు మూడింటికి మాత్రం సమాధానం చెప్తున్నాడు. అవేమిటి అని అంటే, మీ పేరేంటంటే వైవి సుబ్బారెడ్డి, మీరేం చేస్తారంటే నేను రాజ్యసభ సభ్యుణ్ణి, అలాగే మీరు టీటీడీ చైర్మన్గా వ్యవహరించారంటే వ్యవహరించాను, ఇలాంటి వాటికి తేలికైన సమాధానాలకి మాత్రమే సమాధానం చెప్తున్నాడు. ఏదైనా కష్టమైన ప్రశ్న అడిగినప్పుడు మాత్రం నాకు గుర్తులేదు, నాకు గుర్తులేదు, నాకు గుర్తులేదు ఇలాంటి సమాధానమే చెప్తున్నాడు తప్ప వేరే సమాధానం చెప్పడం లేదట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరికీ ఇలాంటి సమాధానాలే వస్తాయా, అసలు సమాధానాలే తెలియవా, ఎందుకని చెప్పడం లేదు అని చెప్పేసి ఇప్పుడు పబ్లిక్గా వినిపిస్తున్న టాక్. అయితే వైవి సుబ్బారెడ్డి సంగతి చూస్తే కనుక ఆయన 2019లో టీటీడీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. ఆయన 2020లో అనిల్ కుమార్ సింఘాల్ ఈఓగా ఉండేవాళ్ళు టీటీడీకి. అయితే అప్పటి వరకు కూడా టీటీడీ బాగానే ఉంది, బ్రహ్మాండంగా నడిచింది. కర్ణాటక నుంచి నందిని డైరీ నుంచి ఎప్పుడు ఎలాగ వచ్చేది అంటే 2014 అంతకు ముందు నుంచి ఎలాగైతే కర్ణాటక డైరీ నుంచి, కర్ణాటకకి సంబంధించిన నందిని డైరీ నుంచి నెయ్యి ఎలా వస్తుందో అలాగే వచ్చింది. 2020 అనిల్ కుమార్ సింఘాల్ ఎప్పటి వరకు అయితే టీటీడీ ఈఓగా ఉన్నారో అప్పటి వరకు వచ్చింది. ఎప్పుడైతే 2020లో జవహర్ రెడ్డి ఎంటర్ అయ్యారు అంటే 2020, 21 ఆ టైంలో జవహర్ రెడ్డి వచ్చారు టీటీడీ ఈఓగా. అప్పటి నుంచి టీటీడీలో మార్పులు చోటు చేసుకుంటూ వచ్చాయి. అయితే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు కల్తీ నెయ్యి జరిగింది అని అంటున్నాం, నెయ్యి కల్తీ జరిగింది అంటున్నాం కదా మనం. కానీ సిబిఐ అండ్ సిట్ కామన్ దర్యాప్తులో, కామన్ ఇన్వెస్టిగేషన్లో ఏం తేలింది అంటే అసలు అది నెయ్యే కాదు, కెమికల్స్ అన్నింటినీ కలిపి, కొన్ని రకాల కెమికల్స్ అన్నింటినీ కలిపి నెయ్యి లాంటి ఒక మిశ్రమాన్ని రూపొందించారు. అలాంటి మిశ్రమంతో లడ్డూలు తయారు చేశారు, లడ్డూల తయారీలో అదే వాడారు అని చెప్పేసి. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు అంటే స్వచ్ఛమైన ఆవునైతే తయారు చేస్తారు. అలాగే ఆ ఆవు నెయ్యిని సప్లై చేసే కంపెనీలు ఏవైతే డైరీస్ ఉంటాయో వాటికి ఇన్నేళ్ళు కొన్ని సంవత్సరాలు, ఆ సంవత్సరాల నుంచి కూడా నెయ్యి ఉత్పత్తి చేస్తున్న సామర్థ్యం ఉండాలి, ఎంత స్థాయిలో నెయ్యి ఉత్పత్తి చేస్తున్నాయి, ఇలాంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అమలు అయితేనే, అమల్లో ఉంటేనే ఆ కంపెనీకి నెయ్యి సప్లై చేసే కాంట్రాక్ట్ ఇస్తారు. కానీ ఇక్కడ వైవి సుబ్బారెడ్డి 2020లో జవహర్ రెడ్డి ఎంటర్ అయ్యాక ఆ నిబంధనలన్నింటినీ కూడా సడలించినట్టుగా మనకి సిట్టు విచారణ ద్వారా తెలుస్తోంది. అయితే మీరు అలా సడలించారా, ఎందుకు సడలించారు అని అంటే నేను సడలించలేదు, అధికారులు చేసుంటారు, నాకు అసలు ఏ పాపము తెలియదు అని అంటున్నాడట. అలాగే టీటీడీ సంబంధించిన నెయ్యి ఏదైతే సప్లై చేసే డైరీస్ అంతకుముందు ఉండేవో అవి వెళ్ళిపోయి మనకి ఇక్కడ టీటీడీలో ఏమొచ్చాయి, బోలే బాబా, అలాగే ప్రీమియర్ డైరీనో ఏదో ఉంది ఇంకా, అలాగే వైష్ణవి డైరీ. ఇవి ఎలా వచ్చాయి, వీటికి కాంట్రాక్ట్లు ఎలా ఇచ్చారు, అసలు వీటికి నెయ్యి ఉత్పత్తి చేసే సామర్థ్యత ఎంత ఉంది అని మీకు ముందే తెలుసా తెలీదా అని అంటే నాకు తెలీదు అని అంటున్నారట. మరి తెలియనప్పుడు ఎలా సంతకాలు పెట్టారు ఏంటి అని అంటే మొత్తం రూపొందించిందంతా అధికారులు, వాళ్లే ఉత్తర్వులు కూడా ఇచ్చారు, వాళ్లే మొత్తం చేసుకుంటా వెళ్ళారని చెప్పేసి అర్థం వచ్చేలాగా వైవి సుబ్బారెడ్డి సమాధానాలు చెప్తున్నారట. ప్రతిదానికి కూడా అధికారుల మీద తోసేస్తున్నారు. అంటే ఆ అధికారుల్లో జవహర్ రెడ్డి కూడా ఉండే ఉంటారు కదా. ఆ తర్వాత జవహర్ రెడ్డి 2023లో జగన్మోహన్ రెడ్డికి సీఎస్గా వెళ్ళారు. జగన్ సీఎస్గా జవహర్ రెడ్డి వెళ్ళారు. మరి జవహర్ రెడ్డి జగన్ సీఎస్గా వెళ్ళినప్పుడు 2023లో టీటీడీ ఈవోగా వచ్చింది ధర్మారెడ్డి. అయితే ధర్మారెడ్డి ఇచ్చారా లేకపోతే జవహర్ రెడ్డి ఇచ్చారా? 2020లో 2023లో జవహర్ రెడ్డి ఇచ్చారా, ఎవరు ఇచ్చారు అనేది కూడా క్లియర్గా చెప్పడం లేదట. లేదా జవహర్ రెడ్డి కింద అధికారులు లేకపోతే ధర్మారెడ్డి కింద అధికారులు ఇచ్చారా, ఎవరు ఇచ్చారు, ఆ అధికారుల పేర్లేంటి అని చెప్తే కూడా తెల్లమొహం వేస్తున్నారట, మౌనంగా ఉండిపోతున్నారట వైవి సుబ్బారెడ్డి. సో ఇలా అయితే ఎలా, సుబ్బారెడ్డి గారు సమాధానం చెప్పాలి కదా అని చెప్పేసి మరి ఇటు కూటమిలోని నేతలు కార్యకర్తలు అంతా కూడా అడుగుతున్నారు. ఎన్నాళ్ళని ఇలా సమాధానం చెప్పకుండా దాటవేస్తూ, అదేదో సినిమా ఉంటుంది కదా జూనియర్ ఎన్టీఆర్ది అదుర్సని, సో ఆ సినిమాలో కనుక ఏం జరిగిందిరా అని అడిగితే విలన్లు అడిగితే హీరోని తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా ఏమో అని అంటాడు. సో ఇలాగే సమాధానాలు చెప్పుకుంటూ పోతే ఏదో ఒకరోజు ఖచ్చితంగా వైవి సుబ్బారెడ్డి చేతికి సంకెళ్ళు పడటం ఖాయం అని చెప్పేసి పొలిటికల్ వర్గాల్లో టాక్ నడుస్తుంది. నిజంగా మరి వైవి సుబ్బారెడ్డికి సంకెళ్ళు వేసి తీసుకెళ్లి కూర్చోబెట్టి విచారణ చేసే వీలుంటుందా, లేదంటే నాకు హెల్త్ బాగాలేదు, నన్ను అరెస్ట్ చేయడానికి వీల్లేదు అని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి ముందస్తు బెయిల్ ఏమైనా తెచ్చుకునే అవకాశం ఉంటుందా? దీని మీద మీ అభిప్రాయం చెప్పండి. అసలు ఇలాగా హెల్త్ బాగాలేదు అని చెప్పేసి సాకులు చూయించి విచారణకి సహకరించకుండా పిచ్చి పిచ్చి సమాధానాలు చెప్తూ ఉంటే ఈ తిరుపతి లడ్డూ వ్యవహారం, లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారం, అసలు నెయ్యే కాని నెయ్యిని సృష్టించి వాడిన వాళ్ళ వ్యవహారం ఎప్పటికి తేలుతుందని మీరు అనుకుంటున్నారు? సుబ్బారెడ్డి సమాధానాలు చెప్పకపోతే తదుపరి ప్రభుత్వ చర్యలు ఎలా ఉండాలి అని మీరు భావిస్తున్నారు? ఇలాంటి వాటి అన్నింటి మీద కూడా మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అయితే సుబ్బారెడ్డి ఇప్పుడు హెల్త్ బాగాలేదు అని చెప్పడం వల్ల సిట్ అధికారులే తిరుపతి నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో సుబ్బారెడ్డి ఇంట్లో విచారణ జరుపుతున్నారు. ఇంతటి సౌలభ్యం మరి సామాన్య ప్రజలు అందరికీ ఇస్తారా? కేవలం ఈ ఫెసిలిటీ సుబ్బారెడ్డి లాంటి సీనియర్ పొలిటీషియన్లకి, రాజ్యసభ సభ్యులకి, అంటే ధనవంతులకి, మాజీ టీటీడీ ఈఓలకి, సారీ మాజీ టీటీడీ చైర్మన్లకి, ఇలాంటి పోస్టులో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇలాంటి సౌలభ్యాలు ఇస్తారా? న్యాయస్థానాల్లో అంటే మామూలుగా ఏమంటారు, మనం సినిమాల్లో కూడా చాలా చాలా సందర్భాల్లోనూ బయట కూడా వినే ఉంటాం, సినిమాలే కాదు బయట కూడా వింటాం, న్యాయం అందరికీ సమానమే, దీంట్లో పేద గొప్ప అనే తారతమ్యం లేదు, ధనవంతులు వేరే ఇంకా ఏ తారతమ్యం ఉండదు, ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులైనా ఒకటే, సామాన్య ప్రజలైనా ఒకటే అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. మరి అవి కేవలం ఉపన్యాసాలకి మాత్రమే పరిమితమా? పుస్తకాలకి మాత్రమే పరిమితమా? న్యాయస్థానాల్లోని పుస్తకాలకి మాత్రమే అవి పరిమితమైపోయాయా? ఎందుకని నిజ జీవితంలో అవి అమలు కావటం లేదు? ఒక వ్యక్తికి నాకు హెల్త్ బాగాలేదు, నిజంగా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నాను ఇక్కడ. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, తనకి అతను ఉండేది హైదరాబాదులో, తన కేసు నడుస్తుంది నరసరావుపేటలో, తను తన తల్లి ఉద్యోగరీత్యా హైదరాబాదులోనే ఉంటారు. ఈ కేసు విచారణ కోసం హైదరాబాద్ నుంచి వాళ్ళు నరసరావుపేట వెళ్ళాలి. నరసరావుపేట వెళ్ళటానికి కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ అమ్మకి ఆరోగ్యం సహకరించట్లేదు. ఎందుకంటే నా ఫ్రెండ్ అంటే తన ఏజ్ కూడా నా ఏజే కదా. సో మరి వాళ్ళ అమ్మ ఏజ్ ఎంత ఉంటుంది? ఒక 65 నుంచి 70 లోపు ఉంటాయి. మరి 70 ఏళ్ల లోపు వయసు, 65 నుంచి 70 ఏళ్ల లోపు వయసు వృద్ధాప్యంలో ఉన్న ఆ మహిళ ప్రతిసారి కోర్టు వాయిదాలకి అటెండ్ అవ్వగలుగుతారా? ఒక సందర్భంలో మేము రాలేము అని చెప్తే కోర్టు ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పేసి హెచ్చరిస్తోంది. సో మరి ఇలాంటి సౌలభ్యం అందరికీ ఎందుకు కలగటం లేదు? వాయిదాలు అందరికీ ఎందుకు ఇవ్వటం లేదు? కేవలం జగన్మోహన్ రెడ్డికో లేకపోతే వైవి సుబ్బారెడ్డికో లేకపోతే ఇంకొకరికో పెద్ద పెద్ద వాళ్ళకే ఎందుకు ఇస్తున్నారు? సామాన్య ప్రజలకి ఎందుకు ఇవ్వటం లేదు అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి, అనుమానాలు ఉత్పన్నమవుతున్నాయి. నేను ఎక్కడా కూడా కోర్టు విధానాల్ని లేకపోతే న్యాయస్థానం విధానాల్ని ధిక్కరించాలని ఇలాంటి మాటలు మాట్లాడడం లేదు. సామాన్యుల్లో ఇలాంటి అనుమానాలు ఉన్నాయి, సామాన్య ప్రజలకి కూడా ఇలాంటి డౌట్స్ వస్తున్నాయి. అందరికీ ఇలాగే సౌలభ్యం ఇస్తారా? ఇంటికొచ్చి విచారణ చేస్తారా? లేకపోతే కొందరికి మాత్రమేనా? ఇలాంటి అనుమానాల్ని నివృత్తి చేయాల్సిన అవసరం కూడా న్యాయ నిపుణుల మీద ఉంది. ఎవరైనా ఈ వీడియో న్యాయ నిపుణులు చూస్తే ఏ సెక్షన్ల ప్రకారం ఇలాగ అర్జీ పెట్టుకోవచ్చు, రాలేని పక్షంలో కోర్టులే ఇంటికి వచ్చి లేకపోతే విచారణ అధికారులే ఇంటికి వచ్చి ఇలా విచారణ చేస్తారా? సో ఏ సెక్షన్ల ప్రకారం మనం అర్జీ పెట్టుకోవచ్చు అనే విషయాల్ని దయచేసి కమెంట్ బాక్స్లో తెలియచేయండి, న్యాయ నిపుణులు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నట్లయితే. సో YV Subbareddy మరి ఎప్పటికీ సరైన సమాధానాలు చెప్తారు? అసలు తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం ఎప్పటికి తేలుతుందని మీరు అనుకుంటున్నారు? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అక్రమాస్తుల కేసులు 13 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నాయి, దశాబ్దం దాటిపోయింది. బాబాయి హత్య కేసు అర దశాబ్దానికి దాటింది, 6 ఏళ్ళు వచ్చేసాయి. సో మరి తిరుమల లడ్డూ కేసు ఎన్నాళ్ళు పడుతుంది? ఇప్పుడేగా మొదలైంది, 2 సంవత్సరాలే కదా, 2 సంవత్సరాలు కూడా ఇంకా అవ్వలేదు, సంవత్సరంన్నరే కదా, చాలా టైం ఉందిలే అని అంటారా? లేకపోతే ఖచ్చితంగా దీన్ని త్వరగా తేల్చాలి, ఎందుకంటే తిరుమల భక్తులు అలాగే శ్రీవారి భక్తులు హిందువుల మనోభావాలతో కూడుకున్న అంశం కాబట్టి ఇది ఖచ్చితంగా త్వరగా తేలాలి అంటారా? సో పరకామణి కేసు కూడా అలాగే నడుస్తూ ఉంది. పరకామణిలో అయితే ఏకంగా సాక్షులే చనిపోయారు, ఒక సాక్షి ఆల్రెడీ చనిపోయాడు. సో మరి ఇంకా ఎంతమంది ప్రాణాలు పోవాలి ఏంటి అనేది కూడా భయంకరమైన ప్రశ్నలుగా మిగిలింది. సో దీని మీద మీ అభిప్రాయాలు కూడా చెప్పండి. Thank you.